జూమ్ గుంజుకో జర.
Long live, long live! KCR long live! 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 జై కేసీఆర్! జై కేసీఆర్! జై కేసీఆర్! జై కేసీఆర్! జై తెలంగాణ! జై తెలంగాణ!
నువ్వు కాదు, ముందర.
జూమ్ పెట్టుకో.
సీన్ భాయ్, నువ్వు తిను. అదే ఉండవు కదా.
చెట్టు పెట్టాక తీయడం. బాబన్నా, నువ్వు ఎప్పుడు దిగుతావు? చెట్టు పెట్ట. అరే జర్ర వెళ్ళిపోతా.
చలో.
జై తెలంగాణ!
ముందర జరగాలి ఇక్కడ. అన్నానికి కొంచెం.
రాజశేఖర్, ఏ, నువ్వు ఇక్కడ జరుగు, నువ్వు. రాజశేఖర్. అరే బాబు, నువ్వు అక్కడ ఉండు. అమ్మ, ఇక్కడ రండి అమ్మ. అమ్మ, ఇక్కడ రండి, ఇక్కడ రండి. ఇక్కడ రమ్మ.
జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం! కేసీఆర్ నాయకత్వం!
జై తెలంగాణ!
కూర్చున్న వాళ్ళకి సార్, కూర్చున్న వాళ్ళకి సార్, కూర్చున్న వాళ్ళకి ఈజీగా ఫోటో కూడా మంచిగా వస్తుంది.
మేము బాకబాల బిడ్డను బూరుగుల బాకబాల బిడ్డను.
ఫోన్ అడ్డం తీయాలి.
కొట్టినా పడ్డావు.
బిడ్డకి ఎన్ని? బిడ్డ పుడితే ఎంత వచ్చేది కేసీఆర్?
12,000.
కొడుకు పుడితే 12,000, బిడ్డ పెడితే 13, ఒక 1000 ఎక్కువ ఇచ్చేది.
కొడుకు 12,000.
ఆడపిల్లలు లక్ష్మి అని చెప్పి ఒక 1000 ఎక్కువ ఇచ్చేది.
కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు.
అన్ని ఇచ్చింది.
ప్రతి ఒక్క దానికి మన సేపు పిల్లల సబ్బుల కాడికెళ్ళి నూనెల కాడికెళ్ళి ఇచ్చిండు. ఇప్పుడు ఏది లేవు, కనీసం 10 రూపాయలు కూడా లేవు.
అవును,
మళ్ళా అంబులెన్స్ లో మళ్ళీ తీసుకో ఇంటికాడ ఇచ్చి వస్తుండే.
ఇప్పుడు తీస్తలేరా?
ఇప్పుడు
13,000 ఇచ్చినామా?
ఏం లేవంట.
13,000 కాదు అసలు.
కాదమ్మా, తానికే మంచిది ఇచ్చి కదా, కళ్యాణాలకు ఇచ్చి ఇంటింటికి నీళ్ళు ఇచ్చిండు.
అన్ని ఇచ్చిండు కేసీఆర్ సార్, అన్ని చేసిండు. ఇప్పుడు ఏమి ఇచ్చిండు? కాళ్ళకు బస్సు ఫ్రీ చేసాడు. ఏడికి ఏడికి ఈ నుంచి ఆడికి రానికి
అమ్మా, బస్ ఫ్రీ ఇచ్చిండు. 25,000 ఎక్కువనా బస్ ఫ్రీ ఎక్కువనా? నెలకు సార్ 3,000 ఇస్తాను ఆడపిల్లకి. అవి ఎక్కువైతే బస్కి ప్రతి 18 సంవత్సరాలు ఆడపిల్లలకు కూడా 3,000 ఇస్తారు సార్. అవి ఎక్కువ అది అప్పుడు ఆ సార్ మాట వినకపోతుంది కదా అన్న.
మాకైతే ఇప్పుడు ఏం మంచిగా లేదు సార్, ఏం మంచిగా లేదు. ఇప్పుడైతే అనవసరంగా ఎందుకు గెలిపించారో అసలు ఏం అర్థం అవుతలేదు అసలు.
సరే సరే, మళ్ళా
సార్ ఉండగానే మంచిది, ఇప్పటికి కూడా సార్ ఉంటేనే మంచిది.
తెలంగాణ ప్రదాత, తెలంగాణ అభివృద్ధి చేసిన మహా వ్యక్తి. అదేవిధంగా ఎంతమంది అవమానించినా, ఎంతమంది ఇష్టం ఉన్నట్టు మాట్లాడినా, ఆరోపణలు చేసినా, ఈయన తెలంగాణ తెస్తాడని అవహేళన చేసిన 2001 సంవత్సరంలో టీఆర్ఎస్ పార్టీ పెట్టి అంతకుముందు చాలామంది ఉద్యమాలు చేసి మా తెలంగాణ మాకు కావాలని ఎన్నో పోరాటాలు చేసి ఎంతోమంది అసలు వాసింది. కానీ ఆ విధంగా కాకుండా నెత్తురు కూడా జిల్లా కూడదు అనే ఒక సుక్క నెత్తురు జిల్లా కూడా అనే ఉద్దేశంతో మహాత్మా గాంధీ గారికి ఇట్లా, మహాత్మా గాంధీ ఎట్లయితే అహింసాయుతంగా పోరాడి భారతదేశాన్ని స్వాతంత్రం తెచ్చిండో అదే పద్ధతిలో అదే కోవలో కేసీఆర్ గారు శాంతియుతంగా పోరాటం చేసి ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించాడు. ఆయన తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు ఎవరికి నమ్మకం లేకుండే. ఇప్పుడున్న నాయకులు ఇప్పుడు ఎట్లా మాట్లాడుతారో అబద్ధాలు మాటలు అప్పుడు అట్లే మాట్లాడారు. తెలంగాణ కండువా గులాబీ కండువా చూసి ఎక్కిరించారు తెలంగాణ వస్తుందని. తెలంగాణ వచ్చిన తర్వాత అంతా గులాబీ కండువా, కార్లలో కూడా గులాబీ కండువాలు వేస్తున్నారు. అంత గౌరవం పెరిగింది తెలంగాణ ప్రజలకు. చాలా మంది చెన్నారెడ్డి గారు మహా మహా యోధులు పోరాడారు. అప్పుడే తెలంగాణ రాలేదు, కేసీఆర్ తెలంగాణ చేస్తారని అనుమానపడ్డారు. కానీ కేసీఆర్ ఆయన తెలివితోటి, తెలివితేటలతోటి, అనుభవంతో ఉద్యమాలు చేసి అన్ని పార్టీలు ఒప్పించి, అన్ని పార్టీలు ఒప్పించి తెలంగాణ సాధించిండు. అదే మన తెలంగాణ కేంద్రంలో ప్రభుత్వానికి తెలంగాణ ఇవ్వకపోతే గత్యంతరం లేదనే ఉద్దేశం కల్పించిన కేసీఆర్ తెలంగాణ సాధించాడు. ఓసారి లాస్ట్ టైంలో కేసీఆర్ తెలంగాణ వచ్చుడు లేకో కేసీఆర్ చచ్చుడు అని నిరాహార దీక్ష చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం భయపడి తెలంగాణ ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్పారు. తర్వాత మళ్ళీ ఆపితే విద్యార్థులు, చాలా మంది యువకులు ఇప్పుడన్నా తెలంగాణ రాదేమని చాలా మంది ఆత్మహత్య చేసుకోరు. కాబట్టి ఎవరు ఊహించని విధంగా తెలంగాణ తెచ్చుడు, వచ్చిన తెలంగాణను అభివృద్ధి చేసిండు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని సంక్షేమ కార్యక్రమాలు, ఏ రాష్ట్రంలో లేని అభివృద్ధి కార్యక్రమాలు మన తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. భారతదేశంలో తెలంగాణకు ఒక గుర్తింపు తెచ్చిండు. పెట్టుబడులు కాకుండా ముఖ్య ఆదాయం పెంచుడు, తలసరి ఆదాయం పెంచుడు, తెలంగాణకు ఒక గౌరవం తెచ్చుడు. కానీ ఒకసారి ఆలోచించాలి, మన ప్రాంతంలో చెప్తున్న షాద్నగర్లో స్థానిక నీళ్ళకి ఎంత ఇబ్బంది ఉందో ఒకసారి ఆలోచించండి. తెలంగాణ స్థానిక నీళ్ళకి మన షాద్నగర్లో ఎంత ఇబ్బంది పడ్డామో మాకు అందరికి గుర్తే ఉన్నది. అటువంటి ఈ నీళ్లకు ఇబ్బంది, ఓ రాత్రి బాగా నీరు కాసేది. ఒక ట్యాంకర్కు పైసలు ఇస్తే వాడు 3 రోజులకు నీళ్ళు తెచ్చేది, నీళ్ళు ఇచ్చేది, ట్యాంకర్ తెచ్చేది, దానికి ట్యాంకర్కి ఎదురు చూసేది. అటువంటి పరిస్థితి నుంచి స్థానిక మంచినీళ్ళు ఇచ్చిన మహా వ్యక్తి నిజంగా ప్రజలకు కొంత ఎంత అంటే స్థానికలు ఇచ్చిన వ్యక్తి ఎవరు ఉండరు. కాబట్టి అటువంటి సాయం చేసిన కేసీఆర్ గారు. అదేవిధంగా రైతులకైతే చెప్పనికి లేదు. రైతు తొలుత అందరు రైతు బిడ్డలు అంటారు. ఎప్పుడైతే కేసీఆర్ వచ్చిన తర్వాత తొలుత రైతుల కొరకు ప్రారంభించింది మిషన్ కాకతీయ. దాన్ని ఈ మనకు చెర్లు నిండాయి, గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగింది, మిషన్ భగీరథ నీళ్ళు ఉడుకుతున్నాయి, ఇంకా అట్లా గ్రౌండ్ లెవెల్ వాటర్ లెవెల్ పెరిగింది. దాంతో పాటు కరెంట్ ఇచ్చాడు కాబట్టి రైతులకు పెట్టుబడి ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, రైతు చచ్చిపోతే రైతు బీమా ఇచ్చిండు. అదేవిధంగా అట్లా ఎన్నో సాయం చేసిండు. ఇంతకుముందు ఎవరైనా అట్లా చేసినా ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు ఇక్కడ పోయి హాస్పిటల్కి పోయినాం, ఆ బాలంతా ఆమె చెప్తున్నది, అయ్యా కేసీఆర్ ఉన్నాడు మాకు ఎంత సాయం చేసేది, కేసీఆర్ కిట్ ఇచ్చేది, చిన్న పిల్లలకు, చిన్న చిన్న పిల్లలకు సబ్బులు, తువాలలు కేసీఆర్ కిట్టులో ఎంతో జరిగేది. మనం ప్రసవించిన తర్వాత ఇంటికి తోలిచ్చేది. తర్వాత మగపిల్ల పుడితే 12,000 ఇచ్చేది, ఆడపిల్ల పుడితే 13,000 ఇచ్చేది. ఇప్పుడు ఏమి లేవా, ఏమి లేవు, ఏసుకి ఏం లేవు.
ఆ బస్సుల కిరాయి బస్సులు ఎత్తమంటాడు, కొట్లాడబెట్టాడు. అంతే తప్ప మాకైతే చాలా అన్యాయం. మేము ఎందుకు కూడగొట్టుకున్నాం మాకే అర్థమైతే బాధపడుతున్నామని. మేము ఎందుకు కూడగొట్టుకున్నాము, మా దురదృష్టం అనే బాధపడుతున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలంతా ఇప్పుడు మళ్ళా కేసీఆర్ కావాలని కోరుకుంటున్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయితేనే మళ్ళా తెలంగాణ బాగుపడతానని కోరుకుంటున్నారు. కాబట్టి కేసీఆర్ సల్లంగా ఆయురారోగ్యాలతోటి 100 ఏళ్ళు జీవించాలని ప్రజల కోరిక, ప్రజలకు ఆకాంక్ష. కాబట్టి కేసీఆర్ నిజంగా ఈ వాడ వాడల, పట్టణాల్లో, పల్లెల్లో కేసీఆర్ జన్మదినాన్ని ఘనంగా జరుపుకుంటారు, సంతోషంతో జరుపుకొని మా కేసీఆర్ మళ్ళా రావాలని నినాదాలు ఇస్తారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు.